అంటే ఎన్ని పాతి సంవత్సరాలు నువ్వు నీది అనుకోకుంటే మిగతా డెబ్బై సంవత్సరాలు నీ లైఫ్ స్వభావాన్ని వెళ్తుంది. నీకు మంచి పార్ట్నర్ వస్తాడు, మంచి లైఫ్ వస్తుంది, మంచి ఇల్లు వస్తుంది, మంచి కార్ వస్తుంది. ఆ స్థాయికి వెళ్ళాలి. బెల్ల కొడితే అటెండర్ రావాలి, పది మందికి మార్గదర్శనం అవ్వాలి, పది మందికి భోజనం పెట్టాలి, పది మందికి ఉద్యోగం కల్పించాలి. ఆ స్థాయిలో మీ అందరూ ఎదగాలి. ఏంట్రా రేఖ చెప్పింది, సీన్ గారు చెప్పారు, సూర్యబాబు చెప్పారు, ఇవన్నీ కాదు. మనం చెప్పే సీరియస్నెస్. మా I'm now sixty one, నా లైఫ్ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. ఇంకేం సాధిస్తాను నేను? నా తండ్రిగా నా బాధ్యత తీర్చాను. ఇంకా మీ స్కూల్లో మీ అందరు చదువుతుంటే, మీ అందరు పెద్దవాళ్ళు అవుతుంటే చాలా గర్వంగా ఉంటుంది. అంటే పెద్ద వారణాసి చెప్పాడు, రేఖా మేడం ఆయన అందరూ చెప్తున్నారు, మనం ఆ స్కూల్కి వెళ్ళి జాతీయ జెండా ఎగరేయాలి చీఫ్ గెస్ట్కి వెళ్ళి. ఆ దినేష్ కానీ, నాగ మన పనేంద్ర కానీ, మాన్సా కానీ అందరూ వచ్చారు కదా. మరి మీ అందరికీ ఈరోజు చెప్తున్నా, నాకు ఎందుకో చాలా సిస్టమేటిక్గా ఉంది ఈ కార్యక్రమం అంతా. ఆంజనేయులు గారికి, తిరుపతిరావు గారికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళకి. పూర్తి స్థాయిలోకి వెళ్ళండి. ఏమైనా రుగ్మతలు ఉంటే వదిలేయండి. చూసేస్తే మనం తలనొప్పి అయితే ట్యాబ్లెట్ వేసుకుంటాం కదా, అలాగా మనలో ఉన్న కనబడిన రుగ్మతలు ఉంటాయి, మనలో బలహీనతలు ఉంటాయి. ఏంటి బలహీనతలు ఇంకో చెప్పక్కర్లేదు. అలా చదువుకున్నప్పుడు ఎవరైతే కష్టపడతారో భవిష్యత్తులో వాళ్ళు సుఖపడతారు. ఎవరైతే